ఇది దేవరకద్ర సంత. ఇవాళ వెనస్డే, ఎవ్రీ వెనస్డే అవుతుంది ఇది. దేవరకద్ర మహబూబ్ నగర్లో ఒక మండలం తెలంగాణలో. అన్నీ ఉన్నాయనా?
మొత్తం 19 ఉన్నాయి.
19. ఏమంటున్నారు రేట్?
మేము 12.5 ఇస్తా అంటున్నాం.
మీరు 12.5 ఇస్తున్నారా? ఎంతకు అడుగుతున్నారు?
వాళ్ళు 10 అడుగుతున్నారు.
10కి అడుగుతున్నారా? సరే. తెచ్చినా బా? ఎన్ని ఉన్నాయి?
ఇదా 20.
20యా? ఏ ఊరు మీది? గద్వాల. ఎట్లా జత?
జత 18.
18? సరే.
17,000 వస్తాయి.
17,000 వస్తే ఏడుస్తావా జత? సరే. ఎట్లా ఇస్తున్నావు జత?
15.5 లక్షలు ఇస్తాం.
15.5 లాగా ఇస్తున్నావా? ఏ ఊరు మీది? గద్వాల.
అవి ఇక్కడ తప్పు.
ఏం పేరేనా?
సుధాకర్.
ఏం పేరు? శివ?
సుధాకర్. సుధాకర్.
శివాకరా? ఎన్ని 5 పూటలు తెచ్చినా? ఎంత చెప్తున్నావు 5 పూటలకి?
ఒకటి 16,000.
ఒకటి 16,000. పండ్లు ఏమైనా వేసినాయా? పండ్లు వేసినాయా ఏమైనా?
వేసినాయి.
వేసలేవా? సరే. ప్రతి సంత రెండు వేసినాయా? సరే. ప్రతి సంత వస్తా? సరే. ఏం అడుగుతున్నారు? అడుగుతున్నారా ఎవరైనా?
13, 14.
13, 14 అడుగుతున్నారా? ఏమొస్తే ఏడుస్తాం అనుకున్నావు?
15.
15 వస్తే ఏడుస్తావా? సరే. ఎన్ని తెచ్చినావు చెప్పు?
ఏంటి?
ఎన్ని ఉన్నాయి? అన్నీ
30, 22, 30 ఉంటాయి.
అవి 4 తీసుకుంటే
54 తీసుకుంటే 50.
ఇప్పుడే చూపించిన చూడు, ఇది ఒకటి, అది ఒకటి, దాని పక్కలది ఒకటి, అవి 4
4,000 అడుగు.
ఎట్లా?
26.5 జతి.
20.5నా?
ఎవరన్నా?
చిన్న గోపులపూర్.
చిన్న గుబులపురమా? ఎన్ని? రెండు తెచ్చినా వదులు? ఎన్ని? మూడా? ఏవేవి ఇవి?
ఈ రెండు అవి
రెండు అదానా? ఏమంటున్నారు ఇదానికి?
1,15,000 అడుగు.
1,15,000. ఎన్ని పండ్లు వేసింది?
6-6 బండ్లు ఉన్నాయి.
ఆరారు ఉన్నాయా? అది
అది 6 బండ్లు ఉంది.
అది ఆరు పండ్ల?
అంతా అయిపోయింది అంతా.
అంతా అయిపోయిందా? ఏం వస్తే ఏడుస్తావు?
90 అడుగుతున్నాం.
90 అడుగుతున్నారా? నువ్వు ఎంతకి ఇస్తావు ఇద్దామనుకున్నావు?
భర్త అయితే
భర్త అయితే వస్తావా? ఎవరన్నా?
రాయకోడ్.
రైకోడ్. ఏమంటున్నావు రేట్? ఒక్కటే ఎద్దు తెచ్చి ఎంత?
60 చెప్పిన.
60యా? ఒక్కటే తెచ్చినావా?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయా? అచ్చా, అవి పెద్దయా?
పెద్దవి.
అచ్చా, ప్రతి సంత వస్తావా?
పత్తి సంతోష్.
ఏం అడుగుతున్నారు? అడుగుతున్నారా?
50 అడిగినరు.
50 అడిగినా? ఎంత వస్తే ఇస్తామా అనుకున్నావు?
55 వస్తాయి.
ఎంత?
55.
55. సరే. ఎవరన్నా?
రాయకోడు.
రాయ్కోడ్. ఎన్ని? రెండు ఎద్దులు తెచ్చినావా? మూడు?
మూడు తెచ్చినా కానీ
ఏమంటున్నా ఈ రెండింటికి? 1.30యా? ఏమొస్తే ఏడుస్తావు?
1.20 అట్లా
1.20 వేస్తే ఏడుస్తావా? ఎంత అడుగుతున్నారు? అడుగుతున్నారా?
10 అడుగుతున్నారు.
1.10 అడుగుతున్నారా? సరే. ఇవి ఎన్ని పండ్లు వేసినాయి?
4 4 బండ్లు ఉన్నాయి.
ఇవి
ఇవి 2 బండ్లు ఉంది, 4 బండ్లు ఉంది.
2, 4. ఇది
అవి పండ్లు వేసేవి.
ఇది ఇంకా పండ్లు వేయలేదా? ఏమంటున్నారు ఈ దానికి?
అవి 85,000 రేటు ఉన్నాయి.
85. ఇది
ఇవి 1,25,000.
1,25,000. ఏం జాతి ఇవి?
ఇవి ఒంగోలు. ఇవి అవి కూడా ఒంగోలు.
ఒంగోలా? ఇది రేట్ ఎంత?
అవి 1,35,000 అయితే ఇస్తాం.
1,35,000 అయితే ఇస్తారా?
35.
ఎవరు మీది?
మక్కలు.
మక్తాలా? ప్రతి సంత వస్తారా? బుధవారం బుధవారం వస్తారా? నంబర్ చెప్పండి మీది.
80
80 80 8096 20 38 72.
8096 20 38 72.
సరే.
ఏమంటున్నానా? ఎంత? 75 అంటున్నా. ఎవరు మీది? ఏడగం. ప్రతి సంత వస్తావా? ఏ జాతి ఇది?
జెర్సీ.
జెర్సీయా? ఎన్ని పండ్లు వేసింది?
6.
ఆరైనాయా? సరే,
నిలబడరా పైసా వస్తావు నీకు యూట్యూబ్లో.
ఎంత వస్తే ఏడుస్తావు లాస్ట్?
2 తక్కువ 70.
రెండు తక్కువ 70కి అడుగుతున్నారా?
65కి అడుగుతున్నా.
65కి అడుగుతున్నారా? సరే, ఎట్లా ఉంది సంత ఇయ్యాల?
అల్లుంది.
డల్ ఉందా? చాలా డల్ ఉందా? ఎవరు తాత? ఏం పేరు మీ పేరు?
ఉందేకోడు
ఏం పేరేనా?
శివ.
శివ. శివనా? ఎవరు?
ఉందేకోడు.
ఎందకోడ ఉందేకోడు.
ఇంకెకోడు ఉందేకోడు.
సరే సరే. ఎన్ని రెండు ఎద్దులు తెచ్చిండ్రా?
మూడు తెచ్చినాం, ఒకటి పోయింది.
ఒకటి పోయిందా? ఎన్ని పండ్ల మీద ఉంది ఇది?
ఇది 4 ఉంది, ఇది 6 ఉంది.
అది నాలుగోది ఆరా? ప్రతి సంత వస్తావా? రైతులా మీరు? రైతులా? సరే, ఎంత వస్తే ఎడుద్దాం అనుకుంటారా ఇవి రెండు?
ఒకటి 10 కాడ తెలుస్తుందమ్మా.
1.10కి ఎడుస్తారా? ఎంత అడుగుతున్నారు? అడుగుతున్నారా?
లక్షగా అడుగుతున్నారు.
లక్షకు అడుగుతున్నారా? సరే, ఫోన్ నెంబర్ చెప్పనా?
9989 299 223.
9989299223. ఎవరు పెద్ద మనిషి? ఎవరు?
జిన్రాల జిన్రాల.
దీని రాలా? ఎన్ని రెండు తెచ్చినావా ఎద్దులు?
2
ఎన్ని పండ్ల మీద ఉంది?
6 6 ఉన్నాయి.
రెండు ఆరు ఉన్నాయా? ఆరు పండ్ల మీద ఉంది. ఏమంటున్నావు రేట్?
1,40,000.
1,40,000? ఎంత అడుగుతున్నారు? అడుగుతున్నారా?
36 వరకు అడిగారు.
1,30,000కి అడుగుతున్నారా? ఎంత వస్తే ఏడుస్తావు లాస్ట్?
ఏం 35 అట్లా వస్తే.
35 అయితే ఏడుస్తావా? సరే, ప్రతి వారం వస్తావా సంతకి?
ఏ రామ్, మనం రైతులు రైతులు.
రైతులా మీరు? సరే. మీవి ఏవి?
అవి ఎన్ని? మూడు తెచ్చిండ్రా మీరు? ఏమంటున్నావు మూడింటికి? అది 50యా? ఇవి రెండు 1.30యా? ఎంత అడుగుతున్నారు? అడుగుతున్నారా? 1.25కి అడుగుతున్నారా? సరే. ఎవరు మీది?
పెట్టలేండి మళ్ళీ.
పెట్టానంది మళ్ళీ. 1.35? ఎవరు మీది?
సంగ ఎంపిడిపల్లి.
వెంకటపల్లియా?
మల్లారెడ్డిపల్లి.
ప్రతి వారం వస్తా? సరే. అడుగుతున్నారా?
అడుగుతుండ్రు.
ఎంతకు అడుగుతున్నారు?
1.17.
1.17. ఎంత వస్తే ఏడుస్తావు లాస్ట్?
25 ఇస్తే.
25. 1.25 వస్తే ఏడుస్తావు. ఎన్ని పండ్లు వేసింది?
2 2 ఉన్నాయి.
రెండు రెండు. సరే. ఎన్ని అన్నా? రెండు తెచ్చినా? రెండే తెచ్చినా? ఏమంటున్నావు రెండింటికి? అడుగుతున్నారా? భారం అవుతుందా? ఎంతకైతుంది? ఎంత? ఒకటే ఐదా? ఎవరు మీది?
అప్పిపల్లి.
అపరేడుపల్లి. ప్రతి సంత వస్తావా? ప్రతి సంత వస్తావా?
ప్రతి సంతోషం.
ఎంత అడుగుతున్నారు? అడుగుతున్నారా?
అడిగిన 86కి.
86కి అడిగినరా? సరే. ఎంత వస్తే ఏడుద్దాం అనుకున్నావు?
95 వస్తే 7 వస్తుంది.
95 అయితే ఏడుస్తావా?
రెండు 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 పనులు ఉన్నాయి.
రెండు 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 పండ్లు ఉన్నాయా? సరే.
It's not a game. It's a rich thing.
ఎవరన్నా?
మాది మదనపల్లి.
మాదన్పల్లియా? ఎన్ని రెండు తెచ్చినా? ఎంత అంటున్నావు రేట్?
50 అంటుంది.
50 అంటున్నా రెండింటికి. అడుగుతున్నారా?
అడుగుతారు.
ఎంత అడుగుతున్నారు?
38 అడుగుతున్నారు.
38 అడుగుతున్నారా? సరే. ఎంత వస్తే అడుగుదాం అనుకుంటున్నావు?
45 అయితే ఇస్తాం అనుకుంటున్నాం.
45 అయితే ఇస్తావా? సరే.
అది ఇట్లా అంటే పొడసు.
పొడుస్తుందా? సరే. ఎవరన్నా?
నరసింపల్లి.
నరసింపల్లి. ఏం పేరు మీ పేరు?
నా పేరు గోవింద్.
గోవిందు. ఏం రేట్ చెప్తున్నావు గోవిందు?
1,05,000 చెప్పిన.
1,05,000. ఎన్ని? రెండు ఐదులకా?
రెండు జోడి. అరే
ఎన్ని పండ్లు వేసినాయి? అన్నీ అయినాయా?
అన్ని పనులు అన్నీ అయినాయి, కడలు అవుతున్నాయి.
కడలు అవుతున్నాయా? ఏమొస్తే ఏడుస్తావు? ఏమొస్తే అడుద్దాం అనుకున్నావు?
అయితే 88 అయితే సార్ అనుకున్నా. 2,000 తక్కువ 95.
రెండు 90,000, 2,000 తక్కువ 90,000. సరే, ఎంత అడుగుతున్నారు అడగటి వాళ్ళు?
82, 81 అడిగాను.
82, 81. సరే, ఫోన్ నెంబర్ చెప్పు బాబా.
9959673056.
9959673056. సరే. ఎవరన్నా? ఎవరు ఉందే కూడా. ఎన్ని ఒకటే ఎద్దు తెచ్చినా? ఒకటి ఆవు ఉందా? ఏమంటున్నావు ఒకటికి? 60యా అడుగుతున్నారా? ఎంత?
250.
2 దాకా 50 అడిగినరా? ఎంత వస్తే ఎడుద్దాం అనుకున్నారు?
52 వస్తే ఇడవాలని.
52 అయితే ఎడుస్తావా? ప్రతి సంత వస్తావా? ఎట్లా ఉంది బజార్ ఇవాళ? డల్ ఉంది కదా. సరే సరే సరే. Devarkadra ఒక్కటే వస్తావా లేకుంటే ఇంకా పెబ్బరిగిట్టినా పోతారా? సరే, మక్తల్ ఇప్పుడు నడవదా? సరే, ఫోన్ నెంబర్ చెప్పవా? ధ్యాసకు లేదా? సరే. ఏమంటున్నారా? ఒకటే ఎద్దు చదివినరా? ఎవరు మీది? ఎత్తలా
మొక్కలవతల మురల్దొడ్డి.
మక్తల్ అవతలానా? సరే, ఏమంటున్నారు రేట్?
60కి అడుగుతున్నారు.
60కి అడుగుతున్నారా? మీరు ఎంత అంటున్నారు?
70 70
ఎంత? 70 అంటున్నారా? ఎంత వస్తే ఎడుద్దాం అనుకున్నారు?
70 68 అట్లా అయితే ఇడవాలని.
60?
68 అట్లా ఇడవాలని.
సరే. ప్రతి సంత వస్తావా?
మంచిది మంచిది.
సరే సరే. ఎంత వస్తే ఎడుద్దాం అనుకున్నాం? లాస్ట్ ఎంత?
78.
78? ఎవరు మీది? 68. సరే, ప్రతి సంత వస్తావా? సరే, ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
79817735 0.
7981773505. సరే. ఇది మీద ఏమంటున్నా? పళ్ళు వేసిందా?
పనులు వేసారు. 45,000.
45,000.
45.
ఎవరు మీది?
మొక్కలు.
మక్తాలా? సరే.